అసలు రామాయణం భారతీయుల కావ్యమా కాదా అనేది మొట్టమొదటి ప్రశ్న. అసలు అది మన భారతీయ కావ్యమేనా? ప్రపంచంలో ఒక్కొక్క దేశానికి ఒక జాతీయ కావ్యాలు కొన్ని ఉంటాయండి. భారతదేశం నుంచి భారత రామాయణాలు అతి పురాతనమైన కావ్యాలు. అంతర్జాతీయంగా మహాభారతాన్ని భారతదేశం యొక్క గొప్ప కావ్యాల్లో ఒక కావ్యంగా లేకపోతే ఇతిహాసంగా భావిస్తారు. కానీ రామాయణాన్ని అంతర్జాతీయంగా గొప్ప కావ్యంగా అంగీకరించరు. ఎందుకంటే ఇలాంటి కావ్యాలు ఇతర ప్రపంచంలో కొన్ని చోట్ల ఉన్నాయి. కాలాన్ని లెక్కిస్తే మనం చెప్పి ఈ త్రేతాయుగాలు, ద్వాపరయుగాలు ఎవరికి అర్థం కాని లెక్కలు కాకుండా ఒక చారిత్రక ఆధారాలతో కాలాన్ని లెక్కిస్తే మనం చెప్పుకున్న అయోధ్య రామాయణాల కంటే దాదాపు 1000 సంవత్సరాల క్రితం, కనీసం 500-600 సంవత్సరాల క్రితం ఇలాంటి కావ్యాలే ఉన్న దేశాలు కొన్ని ఉన్నాయి. వాటిలో ఒకటి ఈజిప్ట్, రెండు గ్రీక్. ఈజిప్టులో రామ్సెసే II అంటే రామ్సెసే రెండవ రామ్సెసే ఒక పాలకుడు ఉన్నాడు ఈజిప్ట్ రాజ్యాన్ని పరిపాలించిన చక్రవర్తుల్లో. అతను మంచి యుద్ధ వీరుడు, అతను విలువిద్య నైపుణ్యం గలవాడు. మనం ఈరోజు రాంబాణం అంటున్నాం, దాన్ని వాళ్ళు ర్యాంబో అంటారు. ఇంగ్లీష్లో కూడా హాలీవుడ్ ఫిల్మ్ వచ్చింది, ర్యాంబో 1, ర్యాంబో 2 అని. ర్యాంబో అంటే బాణమే. ఎందుకు ర్యాంబో అంటారంటే, ర్యామ్ అంటే గొర్రె పొట్టేలు, బాణం గొర్రె పొట్టేలు కొమ్ముల్లో ఉంటుంది కాబట్టి, ఇట్లా వంగి ఉంటుంది కాబట్టి దాన్ని ర్యాంబో అంటారు వాళ్ళు. విలువిద్యలో చాలా నైపుణ్యం కలిగిన వాడు రామ్సెసే II. ఆయన చాలా చిన్న చిన్న రాజ్యాలని చాలా వాటిని జయించి 16,000 మందిని తానొక్కడే చంపినట్టుగా రికార్డు చేసుకున్నాడు. చేయించుకుని ఆయనకి ఆయన సొంతగా గుడి కట్టించుకున్నాడు. రామ్సెసే దేవాలయం గుడి కట్టించుకున్నాడు. ఆయన ఏం చెప్పాడంటే, నేను ఈ 16,000 మందిని చంపటంలో నాకు సహకరించిన వాళ్ళల్లో వానర జాతి కూడా ఉందని చెప్పాడు. ఆ దేవాలయం మీద కొన్ని వందల కోతుల బొమ్మలు ఉంటాయి రామశేష దేవాలయం మీద ఈజిప్ట్లో.
తానే దేవునిగా తానే దైవంగా ప్రకటించుకోవటం, తనకు దేవాలయం కట్టించుకోవటం, తన బాణ నైపుణ్యంతో 16,000 మందిని చంపారని చెప్పుకోవటం, తనకు వానరులు సహాయం చేశారని చెప్పుకోవటం, అలా రామశేషే వీరగాథ అని ఒక ప్రత్యేకమైన గాథ రాయించుకున్నాడు ఆయన. రామశేషే వీరగాథ, అది ఈజిప్ట్, అది ఒక కథ. మనం ఈ కథ వినంగానే మనకి ఎట్లా రాంబాణము, రాముడు, వానరుల రంగానే రాముడు ఇవన్నీ గుర్తొస్తారు. వేలాది మంది రాక్షసులను చంపటం, లంక వెళ్ళి రాముడు రాంబాణంతో, ఇవన్నీ కూడా రామశేషే కథలాగా ఉంటాయి. రాముడి కంటే ముందు జరిగిన కథ ఇది. ఇక రెండవ కథ ఇలియడ్, గ్రీకు కావ్యం. అది కావ్యం అంటే పద్యాల్లాగా రాసిన కావ్యం. అది మొట్టమొదటిసారిగా పద్యాల్లాగా రాశాడు. ఎవరు రాశారో? హోమర్ రాశాడు. హోమర్ అనే గ్రీకు కవి ఇలియడ్ అనే కావ్యం రాశాడు. ఇలియడ్ అనే కావ్యంలో ట్రాయ్ అనే ఒక నగరం ఉంటుంది. ట్రాయ్ అది సముద్ర మధ్యంలో ఉంటుంది. ఒక దీవి, లంక సముద్ర మధ్యలో ఉంటుంది. ఆ ట్రాయ్ అనే నగరానికి ప్యారిస్ అనే వ్యక్తి రాజు. ఆ ప్యారిస్ అనే వ్యక్తి హెలెన్ అనే ఒక అమ్మాయిని చూసి ఈ వివాహం చేసుకోవాలనుకుంటాడు. కానీ ఆ అమ్మాయిని, హెలెన్ అనే అమ్మాయిని మెలనియోస్ అనే గ్రీకు రాజు వివాహం చేసుకుంటాడు. ఈ ప్యారిస్ అనే వ్యక్తి వెళ్ళి ఆ మెలనియోస్ భార్య అయిన హెలెన్ని తీసుకొచ్చేసి తన అంతఃపురాన్ని తెచ్చేసుకుంటాడు, తన ట్రాయ్ నగరాన్ని తెచ్చేసుకుని తన భార్యగా చేసేసుకుంటాడు. ఆయన కూడా ఆమె అంగీకరించే వరకు ఆమె మీద ఎలాంటి అఘాయిత్యం చేయడు ప్యారిస్, అంగీకరించే వరకు. కానీ ఆమె అంగీకరించదు. దీన్ని, ఈ కథని ఆ తర్వాత ఈ మెలనియోస్ అనే అతను కొందరు అటవీ ప్రాంతంలో ఉన్న ఆదిమ జాతుల వారి సహాయం తీసుకుని పడవలు వేసుకుని రాత్రిపూట ఆ ట్రాయ్ నగరాన్ని అన్ని వైపుల నుంచి ముట్టడిస్తారు. సముద్రం మీద వెళ్ళి ఇక్కడ ఎట్లాగూ మన రామాయణంలో వానర సైన్యం సముద్రం దాటి వెళుతుందో ఆ విధంగా వెళ్ళి ట్రాయ్ నగరాన్ని ముట్టడించి తన విలువిద్య ద్వారా ఈ మెలనియోస్ అనే అతను ప్యారిస్ని కూలగొట్టి చంపేసేసి తన భార్యను తాను తెచ్చుకుంటాడు తిరిగి. ఈ కావ్యాన్ని అద్భుతమైన కథాగానంగా, ఒక గేయ సాహిత్యంగా, పాటలుగా, ఒక కథగా చెప్పుకునే విధంగా, హరికథ బుర్రకథలు చెప్పుకునే విధంగా కథా సాహిత్యంగా రాశాడు హోమర్ గ్రీకులో.
ఈ రెండు కథల్ని కలిపి ఆలోచిస్తే వచ్చేదే మన రామాయణం. కాబట్టి అంతర్జాతీయంగా రామాయణాన్ని ఎవరూ కూడా పెద్ద కావ్యంగా భావించరు, కాపీ కావ్యంగానే భావిస్తారు. ఏదో ఈ రెండు కథలను అనుసరణ తీసుకుని ఈ కథ రాశారని చెప్పి అంటారు. ఇప్పుడున్న పరిభాషలో చెప్పుకోవాలంటే ఇప్పుడు మనకు తెలుగు సినిమాలో ఒక డైరెక్టర్ ఉన్నాడు. 2-3 ఇంగ్లీష్ సినిమాలు తీసి చూసి ఒక తెలుగు సినిమా తీసేస్తాడు ఆయన, రాజమౌళి గారు. మన భారతదేశం మొట్టమొదటి రాజమౌళి వాల్మీకి గారు అని చెప్పుకోవాలి మనం. ఒక గ్రీకు కథని, ఒక ఈజిప్ట్ కథను తీసుకుని రామాయణ కథను రాసేసాడు ఆయన. కాబట్టి అంతర్జాతీయంగా వాల్మీకిని ఆ విధంగా చూస్తారు, అనుసరించిన కవిగా చూస్తారు తప్పితే స్వతంత్ర కవిగా భావించరు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే రామాయణం కూడా వచనంగా కాదు, గాన రూపంలో రాశాడు. లవకుశులు పాడారని చెప్పి మనం చెప్పుకుంటాం. వాల్మీకి పాటలుగా రాస్తే రామాయణాన్ని దాన్ని లవకుశులు పాడారని చెప్పి మనకు లవకుశ సినిమా కూడా చూస్తే అర్థమవుతుంది. కాబట్టి హోమర్ ఏ విధంగా కథా సాహిత్యంగా, గాన సాహిత్యంగా, కవితా సాహిత్యంగా రాశాడో పాటలు పాడుకోవటానికి అనుకూలంగా, వాల్మీకి కూడా అలాగే రాశాడు రామాయణాన్ని. ఇది కాబట్టి రామాయణమే అసలు భారతదేశ కావ్యం కాదు అనేది ఉంది. అసలు రామాయణ కావ్యం ఎప్పుడు వచ్చిందంటే రాచరిక వ్యవస్థ బలపడటం కోసం వచ్చిన కావ్యం రామాయణ కావ్యం. రాచరిక వ్యవస్థ బలపడటం కోసం. ఇక్కడ మనం విషయం చెప్పుకోవాలండి. అక్కడ మనం గ్రీకులో కూడా హెలెన్ ప్రధాన పాత్ర. మొత్తం యుద్ధ ట్రాయ్ యుద్ధానికి, ట్రాయ్ అని చెప్పి ఇంగ్లీష్ సినిమా కూడా ఒకటి ఉంది, మీరు చూడొచ్చు. ట్రాయ్ యుద్ధానికి హెలెన్ చాలా కీలకమైన పాత్ర అక్కడ. ఇక్కడ రామాయణ యుద్ధానికి సీత చాలా కీలకమైన పాత్ర. అక్కడ కూడా ప్యారిస్కి చాలా ప్రధాన పాత్ర ఉంటుంది నవల్లో. ప్యారిస్ పాత్ర అంటే రావణాసురుడి పాత్ర. రామాయణం చదివినా కానీ రావణాసురుడికి ఎక్కువ పాత్ర ఉంటుంది తప్పితే రాముడికి చాలా తక్కువ పాత్ర ఉంటుంది రామాయణంలో. రావణాసురుడు చాలా పెద్ద పాత్ర. కాబట్టి అదే విధంగా ఇక్కడ వాల్మీకి కూడా రాశాడు. మనం అంటామండి రావణ కాష్టం అంటాం, రావణు యొక్క కాడు ఎప్పుడు కాలుతూనే ఉంటుందని. అక్కడ కూడా అదే కావ్యంలో ఎకిలిస్ హీల్ అంటారు. ఎకిలిస్ అనే ఒక పాత్ర ఉంది, ఈ ప్యారిస్కి సంబంధించిన పాత్ర. అతని కాల్లో బాణం దిగుతుంది, అది ఎప్పటికీ కూడా మానదంట, మానని గాయం అంటాం మనం. రావణాసురుడి కాష్టం మారదు, అక్కడ ఆ కావ్యంలో కాలికి చేసిన గాయం మానదు. అక్కడ ఎక్లిస్ హీలు, ఇక్కడ రావణ కాష్టం. రామాయణానికేను ఆ గ్రంథానికి చాలా పోలికలు ఉన్నాయి గ్రీక్ గ్రంథానికి.
ఇక్కడ కూడా వాల్మీకి ఏం చేశారంటే, మనం రామాయణం ఇప్పుడు చెప్పుకుంటున్నాం, వాల్మీకి పెట్టిన పేరు రామాయణం కాదని చెప్పని పండితులందరూ ఏకకంఠంతో అంగీకరించారు. రావణాసురుడు వాల్మీకి పెట్టిన పేరు దానికి పౌలస్య వధ అని పెట్టాడు. అంటే పౌలస్యుని యొక్క పౌలస్యుని చంపటం, పౌలస్యుని వధించటం. ఎవరు పౌలస్యుడు అంటే రావణాసురుడే పౌలస్యుడు. రావణాసురుడు పులస్త్య బ్రహ్మ మనవడు. పులస్యుడు నారదుడు అన్నదమ్ములు. నారద మహర్షి యొక్క సోదరుడే పులస్యుడు. ఈ పులస్యుడి కొడుకు విశ్రవసువు. విశ్రవసువు కొడుకు రావణాసురుడు, రావణ బ్రహ్మ. రావణుడి యొక్క కాబట్టి పులస్యుడి యొక్క మనవడు కాబట్టి పౌలస్యుడు అంటారు. అందుకని పౌలస్య వధ అని పెట్టాడు. పెట్టి దానికి ట్యాగ్ లైన్గా సీత చరిత్రం అని పెట్టాడు. అసలు రాముడి పాత్ర లేదు ఇందులో. గ్రీకు ఇలియడ్ కావ్యంలో కూడా ప్యారిస్కి ప్రాధాన్యత ఉంటుంది, తర్వాత హెలెన్కి ప్రాధాన్యత ఉంటుంది. హెలెన్ ప్యారిస్ పాత్రలే ప్రధానమైనవి. అక్కడ కూడా రాముడి పాత్రధారైన మెలనియోస్కి పెద్ద పాత్ర ఉండదు. ఇక్కడ కూడా రావణాసురుడే ప్రధానంగా ఉంటుంది. రావణాసురుడి వధని రాశాడు ఆయన. అలాగే సీత చరిత్రం అని పెట్టాడు. ఇది సీత యొక్క చరిత్రం అని పెట్టాడు ఆయన. అయితే రాచరికాలు విస్తరించిన కాలంలో రామాయణంలో అన్న పాత్ర చాలా అవసరం వచ్చింది. ఇది చాలా కీలకమైన విషయం భారత ఇతిహాస చరిత్రలో, మన భారతీయ సంస్కృతిలో చాలా ముఖ్యమైన విషయం. ఇప్పుడు కూడా కుటుంబ బాధ్యత తండ్రి తర్వాత అన్నయ్య తీసుకుంటాడు. అన్న మాట వినాలి, అన్న మాటను గౌరవించాలి అనే మాటే రామాయణం ప్రధాన ఉద్దేశం. ఆ విషయం చెప్పడం కోసమే రామాయణం రాయబడింది. అసలు ఏమిటంటే బుద్ధుడున్న కాలంలోనే గణతంత్ర రాజ్యాలు ఉన్నాయి. అలాగే కోసల, మగధ అని రెండు ఏకకేంద్ర రాజ్యాలు ఉన్నాయి. గణతంత్ర రాజ్యాల్లో ప్రజాస్వామ్యం ఉంటుందండి. గణాధిపతులు ఉంటారు, అందరూ ఎలక్షన్ జరుగుతాయి, ఓట్లు వేస్తారు. అలా గణాధిపతి ఉంటాడు, ఒక వ్యక్తి ఉంటాడు. అంతేగాని వంశపారంపర్యంగా రారు. గణతంత్ర వ్యవస్థలో రాజులు వంశపారంపర్యంగా రాదు, ప్రజాస్వామ్య ఎన్నికల విధానం ద్వారా వస్తారు. దాన్ని మనం గణతంత్ర విధానం అంటాం. అప్పుడు చాలా 16 రాజ్యాలు ఉండే బుద్ధుడి కాలంలో. ఇలాంటి ఎన్నికలు లేకుండా వంశపారంపర్యంగా వచ్చే రాజ్యాలు రెండు ఉన్నాయి. వాటిల్లో ఒకటి కోసల, రెండు మగధ. అంటే బీహారు, ఉత్తరప్రదేశ్లో ఉన్నాయి రాజ్యాలు రెండు కూడా.
ఈ రెండు రాజ్యాలు అప్పటికే తండ్రి ఆ రాజ్యాధికారం కోసం తండ్రిని చంపుకోవటం, తండ్రిని చంపి కొడుకు అధికారం రావటం, అన్నదమ్ములను చంపటం, అన్న అధికారం రావటం, లేకపోతే అన్నం చంపి కొడుకు అధికారికి రావటం, ఇవన్నీ భారతదేశ చరిత్ర. ఎప్పుడైతే ఏకకేంద్ర రాజ్యాలు వచ్చినాయో, వంశపారంపర్య రాజ్యాలు వచ్చినాయో, ఈ రాజ్యం కోసం హత్యలు ప్రారంభమైనాయి. ఒకే కుటుంబంలో రాజవంశాలు ఒకరినొకరు చంపుకోవటం ప్రారంభమైంది. ఇలా చంపుకోకుండా, ఒకరినొకరు హంతం చేసుకోకుండా ఏకకేంద్ర రాజ్యాలు సాగాలంటే ఒక నియమం పెట్టుకోవాలనుకున్నారు వాళ్ళు. ఏమిటా నియమం అంటే, తండ్రి తర్వాత పెద్ద కొడుకే రాజ్యానికి రాజు అనేది ఒక నియమం పెట్టుకున్నారు. పెద్ద కొడుకే. ఎప్పుడైతే పెద్ద కొడుకే రాజ్యానికి రాజు అవుతాడో అందరూ ఈ పెద్ద కొడుకే అవుతాడు. అశోకుడు కూడా పెద్దవాడైన తన అన్నను చంపే అధికారంలోకి వచ్చాడు. ఇలాంటి హత్యలు జరగకుండా, కుతంత్రాలు కుట్రలు జరగకుండా రాజవంశాల్లో ఒక వంశపారంపర్యం, తండ్రి తర్వాత పెద్ద కొడుకు, తర్వాత ఆయన పెద్ద కొడుకు, అలా రాజులు అయిపోతూ ఉండాలి. మిగిలిన వాళ్ళు చిన్న చిన్న అధికారాలు, చిన్న చిన్న సామ్రాజ్యాలు పరిపాలన చేసుకుంటారు అని చెప్పి అట్లా దానికోసం వచ్చింది. అన్న మాట జవదాటకూడదు, అన్నని మాత్రమే గౌరవించాలి, అన్నని మాత్రమే రాజుని చేయాలనే ఉద్దేశంతో వచ్చిన విషయం. రాచరిక వ్యవస్థ బలపడటం కోసం, ఏకకేంద్ర రాజ్యాలు బలపడటం కోసం వచ్చిందే రామాయణం. కాబట్టి అన్నదమ్ములు ముగ్గురు కూడా అన్ననే రాజుని చేస్తారు, రామునే రాజ్యం చేస్తారు. తల్లి కాదన్న, తండ్రి మాట ఇచ్చినా మళ్ళా తిరిగి అన్ననే రాజ్యాధికారిని తీసుకొస్తాడు. భరతుడు కూడా తన అన్నగారినే రాజ్యం చేశాడు. మనం ఇందా మొట్టమొదటి చెప్పుకున్నాం మన జాతక కథల్లో, ఆ జాతక కథల్లో కూడా మహిషాసకుడిని రాజుని చేశారు ఇద్దరు అన్నదమ్ములు. తన తల్లి కోరిక కూడా కాదని సూర్యకుమారుడు అక్కడ రాజుని చేశాడు. కాబట్టి అన్నగారి తండ్రి తర్వాత అన్న మాత్రమే పెద్దవాడు కుటుంబానికి, అతనే ఉత్తరాధికారి అని చెప్పటం కోసం వచ్చిన రాచరిక వ్యవస్థను రక్షించడానికి వచ్చిన కావ్యమే రామాయణం. అందుకని ఈ కావ్యాన్ని ఏం చేశారంటే, రాచరిక వ్యవస్థ బలపడిన తర్వాత రాముడు పాత్రని ప్రధానంగా తీసుకుని రామాయణం అనే పేరు పెట్టారు. ఈ రామాయణం అనే పేరులో కూడా మరలా ఒకటి ఉందండి మనం ఆలోచించవలసింది. రా అనేది చాలా ముఖ్యమైన పదం. రా అనేది రాముడు, రామ్ సెసే గ్రీకులో, ఈజిప్ట్లో రామాయణం. రా అంటే ఈజిప్ట్ భాషలో సూర్యుడు అని అర్థం. సూర్యుడు ప్రతినిధి. వాళ్ళంతా సూర్యుడిని పూజిస్తారు. మీరు ఎవరైనా ఒకసారి మీరు మమ్మీ సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది. ఆఖరికి మమ్మీ సినిమాలో దుష్ట శక్తిని సంహరించడానికి ఆఖరికి వాళ్ళు పుస్తకం తీసి రాను ధ్యానిస్తారు. అప్పుడు సూర్యుడు 7 గుర్రాల మీద వచ్చేసి ఆ దుష్టశక్తిని సంహరించి తీసుకెళ్ళిపోతాడు. కాబట్టి వాళ్ళ సాంప్రదాయంలో, ఈజిప్షియన్ సాంప్రదాయంలో సూర్యుడు మాత్రమే అందరికంటే గొప్ప శక్తి సంపన్నుడు, దైవ సంపన్నుడు అనేది. అందుకని వాళ్ళంతా, అందుకనే మనకిక్కడ కూడా రామాయణంలో కూడా రాముడు కూడా సూర్యవంశపు రాజే, ఈయన కూడా సూర్యవంశపు రాజే. సూర్యుడినే ధ్యానిస్తాడు రాముడు. అంటే రా అంటేనే సూర్యుడని అర్థం. అక్కడ రామ్ శేషే పెట్టినా, ఇక్కడ రామాయణం పెట్టినా, రాముడు అనే పేర్లు కూడా ఇవన్నీ కూడా గ్రీకు పురాణానికి లేకపోతే ఈజిప్ట్ కథకి సంబంధించినగానే ఇవన్నీ వచ్చినాయి. ఇలా చూసుకున్నా సరే, ఈ రామాయణం బట్టి మనం చూసుకున్నా సరే, రామాయణం భారతదేశ కావ్యం కాదని అర్థం అవుతుంది, స్థానిక చరిత్ర కాదని అవుతుంది. దీనికి ఎలాంటి చారిత్రక ఆధారాలు లేవు ఈ కథ ద్వారా కూడా. కాబట్టి అసలు అయోధ్య గురించి మాట్లాడవలసిన పనే లేదు. ఆ పాత్రల కోసం ఏదో ఊరు పెట్టారు కాబట్టి ఆ ఊరు పెట్టారు. ఆ రోజుల్లో అది చాలా కోసల రాజ్యంలో ప్రధానమైన నగరం కాబట్టి ఇప్పుడు అందరూ కూడా మనం ఏ కథ చూసినా కానీ సినిమా హీరోలు అంతా ఢిల్లీనో హైదరాబాదో బొంబాయి వెళ్తూ ఉంటారు. మంగళగిరి, రేపల్లె, పొన్నూరు ఎవరు రారు, చిన్న చిన్న పట్టణాలు రారు. కథల్లో పాత్రలు కూడా పెద్ద పెద్ద పట్టణాల్లో ఉంటాయి. కథలందరూ కూడా పెద్ద పెద్ద నగరాల్లో జరుగుతూ ఉంటాయి. విశాఖపట్నం, హైదరాబాద్లో జరుగుతూ ఉంటాయి. హీరో హీరోయిన్లు అక్కడే ఉంటారు, కలుసుకుంటూ ఉంటారు తప్పితే వాళ్ళు ఎవరో చిన్న చిన్న పట్టణాలకు రారు కథల్లో. అలాగే ఆ రోజు కూడా ఈ రామాయణ కావ్యంలో వీళ్ళందరూ కూడా అయోధ్యను రాసి ఉండొచ్చు. ఆ రోజు పెద్ద పట్టణం అయోధ్య కాబట్టి అయోధ్యను రాసి ఉండొచ్చు వాల్మీకి తన కావ్యంలో. కాబట్టి ఇన్ని రకాలుగా చూసుకున్నా రామాయణం మరి భారతదేశ కావ్యం కాదని తెలుస్తుంది. ఈ అయోధ్య సరయూ నదిని ఒడ్డుందా, గంగా నదిని ఒడ్డునుందా, వారణాసి దగ్గర ఉందా తేలటం లేదు. ఇట్లా రకరకాలుగా ఉన్నాయి, ఏది తేలదు. అయితే ఒక చాలా చారిత్రక వాస్తవం అక్కడ ఉందో ఒకటి మనం గుర్తించవలసిన వాస్తవం ఉంది. మరి అయోధ్య ఎవరికి కేంద్రంగా వెలసిల్లింది చారిత్రకంగా అంటే, బుద్ధుడు అనేక పర్యాయాలు తన వర్షావాసాన్ని అయోధ్య సమీపంలో ఉంటూ బుద్ధుడు తన జీవితంలో అనేక వర్షావాసాలని అంజనవనంలో ఉండి సాకేతపురంలో భిక్ష కోసం వచ్చినట్టు, సాకేతపురంలో గడిపినట్లుగా బౌద్ధ సాహిత్యంలో అనేక దృష్టాంతాలు ఉన్నాయి. అయితే ఇంకొక దృష్టాంతం కూడా ఉంది, అది బహుజనులకు సంబంధించిన దృష్టాంతం. రామాయణంలో శంభుక వధ మనందరికీ తెలుసు. శంభుకుని రాముడు చంపేశాడనే విషయం. శంభుకుడు ఎవరు? ఒక శూద్రుడు, శూద్ర ఋషి. శంభుకుడి తండ్రి లోమశుడు, లోమశ ఋషి అంటారు. ఆయన శూద్రుడే. లోమ అంటే పదంలోనే అర్థం ఉంది అసలు. లోమం అంటే విలోమం అని, అంటే పైనుంచి కిందకి వచ్చేది, దిగేది విలోమం. లోమం అంటే కిందకి, అడుగునని అర్థం. అడుగున మట్టి, నేల మీద మట్టి బురద ఉంటుంది కాబట్టి లోమం అంటారు.
ఈ లోమశుడు అంటే వర్ణ వ్యవస్థలు దిగువన ఉన్నవాడని అర్థం, అంటే శూద్రుడు అని అర్థం. ఈ శూద్ర జాతికి సంబంధించిన లోమశ ఋషి అక్కడ ఆరామం కట్టుకుని ఉన్నాడని, తన కుమారుడు కూడా అక్కడ ఆరామం కట్టి ఉన్నాడని, ఈ లోమశుల యొక్క తాత్విక కేంద్రమే అయోధ్య అని, తర్వాత ఈ లోమశ ఋషి తర్వాత శంభుకు వధ తర్వాత, శంభుకుడు రాముడు చంపేశాడు కాబట్టి శంభుకు వధ తర్వాత ఆ ప్రాంతంలో చాలా బౌద్ధ ఆరామాల తర్వాత వచ్చాయని చెప్పని అంటారు. అంటే ఈ విధంగా అవి కూడా కొన్ని చాలా గ్రంథాల ఆధారంగా ఇప్పుడు నేను చెప్పిన విషయాన్ని హిందీలో చాలా కథలు నవల్స్ వచ్చినాయి సమర్థిస్తూ ఈ విషయాన్ని. వాళ్ళు అనేక ఆధారాలతో ఇది లోమశుడి యొక్క కేంద్రము, రామాయణంలో రాముడి చేత చంపబడిన శంభుకుని ప్రాంతం ఇది. ఇది అయోధ్య అనేది కేవలం వాళ్ళకి సంబంధించిందేను. ఆ రోజున అనేక ప్రాంతాల్లో ఈ ధార్మిక వర్గాలు ఉండే, ఒక ప్రాంతంలో కొందరు, ఒక ప్రాంతంలో కొందరు ఉండేవాళ్ళు. అలాగే ఈ అయోధ్య ప్రాంతంలో లోమశుని యొక్క తాత్విక కేంద్రం ఉంది, ఆ తర్వాత బౌద్ధ కేంద్రంగా మారిందని చెప్పని అనేక ఆధారాలతో చాలా రచనలు వచ్చినాయి. కాబట్టి ఏ ఆధారం ఎటు నుంచి మనం చూసినా కానీ ఇప్పుడున్న అయోధ్యలో రాముడు పుట్టలేదని, అసలు ఇది రాముడు అయోధ్య కాదని, అసలు రామాయణం ఈ దేశం గ్రంథం కాదని అర్థమవుతుంది. ఇంకా మన గ్రీకు పురాణంలో కానివ్వండి, ఈజిప్టు రామ్సెస్ కథలో కానివ్వండి, వాళ్ళందరూ కూడా అక్కడ పరిపాలన చేసిన రాజులు వాళ్ళు, జరిగిన కథలు ఇవన్నీ కూడా. కాబట్టి వాటిల్లో వాళ్ళు మనుషులుగానే ఉంటారు. పురాణ పురుషుల్లాగా దేహమంతా మనిషిది, తలకాయ జంతువుది, లేకపోతే శరీరం జంతువుది, తలకాయ మనిషిది అట్లా ఉండరు వాళ్ళు. లేకపోతే 10 చేతులు, లేకపోతే 10 తలలు, 10 కాళ్ళు, 20 చేతుల్లాగా ఉండరు వాళ్ళు. మామూలు మనుషుల్లాగానే ఉంటారు, విలువిద్యలో మేటులై ఉంటారు. కానీ ఇక్కడ ఏం చేశారు, రావణాసురుడికి 10 తలకాయలు పెట్టారు. 10 తలకాయలు ఉన్న మానవ జాతి ఏది ఇంతవరకు భూగోళం మీద ఎక్కడా లేదు. 10 తలకాయలు కాదు, 2 తలకాయల జాతే లేదు. పాముల్లో కూడా 2 తలకాయల జాతి ఎక్కడ ఉండదు, ఒక తలకాయ జాతే ఉంటుంది. 2 తలకాయలతో పుట్టే జీవులు కొన్ని ఉంటాయి. అవి ఎక్కడ ఉంటాయి అంటే వాటి డిఎన్ఏలో సమస్య రావటం వల్ల, డిఎన్ఏలో వచ్చిన ప్రాబ్లం వల్ల, తల్లి గర్భంలో అండంలో వచ్చిన ఒకే అండకణాన్ని 2 లేక 3 శుక్రకణాలు వెళ్ళి ఏకకాలంలో కలవటం వల్ల అలా శరీరాలు అతుక్కునో తలలు అతుక్కునో పుట్టే పిల్లలు ఉంటారు. వాళ్ళు ఎక్కువ కాలం బ్రతకరు పుట్టినా కానీ. ఇంకెవడైనా రావణాసురుడిలాగా 10 తలకాయలతో పుడితే ఆడు పుట్టినప్పుడు చచ్చిపోయేవాడు, ఆడి కనలేక వాళ్ళ అమ్మ చచ్చిపోయేది.
కాబట్టి అన్నీ కూడా కల్పిత కథలు, పురాణంలో ఉన్న కల్పిత కథలు. కాబట్టి రావణాసురుడి యొక్క 10 తలకాయలను బట్టే దానికి వీళ్ళు రకరకాలుగా అర్థాలు చెబుతారు. కామము, మోహము, ఈర్ష్య, అసూయ, ఒకటొక తల అని చెప్పని. ఈ అర్థాలు ఏవి వాల్మీకి చెప్పలే. ఆయన దశకంఠుడు అని చెప్పి అన్నాడు. అయితే ఈ దశకంఠుడు అంటే పెద్ద గంభీరమైన స్వరం గలవాడు, 10 గొంతులు ఎంత ఉంటావో అంత స్వరం చేసేవాడు అని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు. అట్లా చెబితే బాగానే ఉండేది. కానీ 10 తలకాయలు నరికాడు, ఏ తలకాయ నరికినా ఇంకో తలకాయ వస్తుంది అని చెప్పటం అంటేనే రామాయణం అనేది పుక్కిటి పురాణం అని అర్థమవుతుంది. గ్రీకు కథల్ని, రోమన్ చరిత్రని తీసుకుని పుక్కిట పురాణాన్ని అల్లాడు వాల్మీకి అనేది ఈ విధంగా అర్థమవుతుంది. కాబట్టి చారిత్రక ఆధారం లేని, చరిత్ర లేని ఆ ఇతిహాసం అని పేరు పెట్టవే రామాయణానికి తప్పు. అసలు అది ఇతిహాసం అంటే చరిత్ర అండి. రాజుల చరిత్రని చెప్పేది ఇతిహాసం. ఇది అసలు రాజులకు సంబంధించిన చరిత్రే కాదు, ఇది పురాణం ఇది. కాబట్టి రామాయణాన్ని మనం ఇతిహాసం అంటాం కూడా తప్పే, పురాణం అనే అనాలి. పురాణం అంటే కథలు, మనం రకరకాలుగా చెప్పుకునే పిట్ట కథలు ఇవన్నీ కూడా పురాణాల కింద వస్తాయి. కాబట్టి అలాంటి ఒక కావ్యాన్ని తీసుకుని అది ఒక చారిత్రక వాస్తవంగా భావించి, అందులో ఉన్న పాత్ర నిజమైనదిగా భావించి, రాముడు నిజంగా పుట్టాడని భావించి, అసలు రాముడు ఎట్లా పుట్టాడో రామాయణంలో చాలా విచిత్రంగా ఉంటుంది ఆయన పుట్టుకే. పాయసం ద్వారా పుట్టాడు అంటారు, అది పౌరాణికమే. పాయసం ద్వారా ఈ ప్రపంచం తరగతి ఎవరు పుట్టల, ఎవరు పుట్టరు కూడా. పాయసానికి పిల్లలు పుడితే ఇంకా భార్యాభర్తలు పెళ్ళిళ్ళు ఎందుకు, సంసారాలు ఎందుకు, కుటుంబాలు ఎందుకు, అసలు ఈ బాధలన్నీ ఎందుకు అసలు అది. కాబట్టి పాయసానికి, వడపప్పుకి, పానకానికి ఎవరు పిల్లలు పుట్టరు ప్రపంచంలో. కాబట్టి రాముడు ఇట్లా పుట్టాడని చెప్పటమే అది పౌరాణికం. ఒక అందమైన కథ అది, అందమైన కథ, ఉత్సాహంగా వినవచ్చు. పాయసానికి పుట్టాడని చెప్పని పిల్లలు కానీ ఎవరైనా కానీ చక్కగా వినే కథ అది, మంచి కథ, వినే కథ. ఆ కథని చారిత్రక వాస్తవం కలిగించి ఇది ఇతిహాసంగా చెప్పి ఇది ఒకప్పుడు జరిగిన కథగా భావించి చెప్పటం అనేది తప్పు అసలు. కాబట్టి ఒక పురాణాన్ని ఆధారం చేసుకుని ఈ అయోధ్య రాముడు పుట్టింది అంటాం కూడా, ముఖ్యంగా రామాయణాన్ని ఆధారం చేసుకుని చెప్పటం చాలా తప్పు. అది మనం వేరే విమర్శలు చేసే రంగనాయకం గారు లాంటి సివి రాసిన రామాయణాల గురించి కాదు, వాల్మీకి రామాయణాన్ని బట్టి చూస్తేనే ఇది పుక్కిటి పురాణం అని అర్థమవుతుంది. నారదుడు చెప్పిన 100 శ్లోకాలకి ఈ 24,000 రాశాడంటే ఎంత కల్పించి ఉంటాడో అర్థం చేసుకోవచ్చు మనం. కాబట్టి ఈ కల్పిత కథలను తీసుకుని దీని చరిత్రగా భావించి ఇది రామజన్మ భూమి అని చెప్పటం, ఇక్కడ రాముడే పుట్టాడంటాం పూర్తిగా అవాస్తవికం, అజ్ఞానం కిందే వస్తుంది.